ఈ సర్కార్ ట్రైన్ ఎక్కి చాలా మంది హీరోలు Chennai వెళ్ళి హీరోలు అయ్యారంట. Kakinada నుంచి Chennai కి ఎన్ని కిలోమీటర్స్ అంటే డే టైం జర్నీలో టికెట్ కాస్ట్ కన్నా నేను తినే తిండికి సగం డబ్బులనే అయిపోతున్నాయి.
ఫైనల్ గా మనం అయితే Chennai అయితే వచ్చేసాం.
గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome welcome back to the new vlog. రోజు టైగర్ మే వ్లాగ్ చూసి చూసి నాకు టైగర్ మే స్టైల్ అలవాటు అయిపోయింది. ఇందుకే మ్యాటర్ ఏంటంటే నేను Kakinada నుంచి Chennai అయితే వెళ్తున్నాను. నాతో పాటు ఇద్దరు ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే కూడా వస్తున్నారు. ఎవరంటే యానం డైరీస్ ఇంకా Kakinada కిరణ్ మాము. ఇంక వీడియోలోకి లేట్ చేయకుండా వెళ్ళిపోదాం, చాలు. అదే సర్కార్ ఎక్స్ప్రెస్. ఈ సర్కార్ ట్రైన్ ఎక్కి చాలా మంది హీరోలు Chennai వెళ్ళి హీరోలు అయ్యారంట. ఇదే మన B one bogie, A C bogie.
మాకు తెలుసులేరా.
ఇప్పుడు లేట్ చేయకుండా ట్రైన్ లోకి అయితే వెళ్ళిపోదాం, చలో. ఇదే మన ట్రైన్. మన సీట్ నెంబర్ ఎక్కడ అంటారు? మన సీట్ Kakinada నుంచి Chennai కి ఎన్ని కిలోమీటర్స్ అంటే సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ అండి. మన సర్కార్ ఎక్స్ప్రెస్ Kakinada లో టూ థర్టీకి స్టార్ట్ అయితే తర్వాత రోజు సిక్స్ ఏఎంకి అయితే కరెక్ట్ గా దిగిపోతామంట.
అవునా, నిజమా?
ట్రైన్ అయితే ఎక్కేసాం కానీ ఫస్ట్ మనకి ఇదే కదా. ఎర్ర Chinnoduu మనకి ఏం తెచ్చావు?
నీ కోసం అని, మన ముగ్గురు కోసం అని మా అమ్మ సేమియా తయారు చేసింది. ఇంకో టేస్ట్ మామ నీకన్నా స్పూన్ లేకుండా ఎలా తింటాము?
సేమియా సరేగా
ఇంకా
చూస్తున్నాను.
ఆవు ఎంతైనా అమ్మ చేసిందా బాగుంది.
నిద్రపోతుంది పిల్లడు పిల్ల.
ట్వంటీ రూపీస్కి అసలు వర్త్ ఏం కాదు. ఎంత ఉందో చిన్న ప్యాకెట్. బాగా పల్లె బాగుంది. Bye bye Anaparthi, miss you. మళ్ళీ రిటర్న్ జర్నీ వచ్చినప్పుడు we will meet. మన ట్రైన్ రాజమండ్రికి ఫోర్టీ మినిట్స్ లేట్ గా అయితే వచ్చింది. ఆకలేస్తుందని సమోసా కూడా తీసుకున్నాం. అనుకోండి సమోసా.
పచ్చిమిర్చి టేస్ట్ చేద్దాం. మండుతున్నట్టుంది. వాయమ్మ,
ఎందుకు మామ పచ్చిమిరకాయలు తింటావు? సమస్య ఉంటుంది దానికి. ఇంత గట్టిగా లోపల ఉల్లిపాయలు తప్ప ఏం లేవు.
ఇది వ్యాపారం.
లోపల ఉల్లిపాయలు తప్ప ఏం లేవు. అందుకే ఉల్లిపాయ ఉల్లిపాయ సమోసాని పెట్టారు పేరు. తినట్లు తీసుకోనిలే తీసుకొని
అది అలా ఉన్నాడు.
నువ్వు ఫుడ్ బ్లాగర్తో వచ్చావు తినక. ఇప్పుడే మేము టైగర్ my ఊరైన ఆకిటికైతే వచ్చాం.
ఒరే ఆగరా, తినేట్లా ఏం తెచ్చుకున్నా చెప్పా?
అందు చెప్పాలి.
వచ్చిన దగ్గర నుంచి ఏదో తింటానన్నాడు Chinnoduu,
ఎందుకు తెచ్చాము మాము? చెప్పు, ఎందుకు తెచ్చామే?
తిన్నానుకే.
మరి ఎందుకు తిన్నవచ్చు నన్ను?
కానీ మమ్మీ మాత్రం బాగా అర్థం చేసుకుంది. ఎందుకు
నా నా ఆకలి అర్థం చేసుకుని మా అందరికి ఇలా పెడుతుంది. మళ్ళీ స్వీట్ వదిలేస్తున్నా మామ.
స్వీట్ కార్న్ బిర్యానీ ఎందుకంటే బిర్యానీ చెప్పకుండా స్వీట్ కార్న్ ఉండవు, తీపిగా ఉంది.
Yeah, it's true, hundred percent true. Day time జర్నీలో టికెట్ కాస్ట్ కన్నా నేను తినే తిండికి సగం డబ్బులనే అయిపోతున్నాయి. ఇప్పుడైతే మనం గుడివాడకైతే వచ్చాం. మళ్ళీ ఆకలేస్తుందని చెప్పి కేక్ అయితే కొనుక్కున్నాం. టేస్ట్ చేద్దాం. టేస్ట్ చేద్దాం. చాలా బాగానే ఉంది కానీ టేస్ట్. ఇప్పుడే మనకి విజయవాడలో ఫుడ్ అయితే మా మాకు బాగా అరేంజ్ చేసే ఫుడ్ ని చింటూ చింటూ చింటూ
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
బాయ్. ఏమన్నా తెచ్చారా సార్? చాక్లెట్లే? ఏ చాక్లెట్లు ఎవరికి?
నీకే రెండు తిని
రెండు ఇంకోటి లేదా?
పుచ్చిపళ్ళు అసలుగా రెండు.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటే.
రెండు పుచ్చిపళ్ళు ఉన్నాయి, అవి కూడా ఊడిపోతాయి.
బాయ్ బాయ్ బాబు బాబాయ్ అది బాయ్ బాయ్ బాయ్. చూద్దాం. వావ్, దేవుడా బాగుంది.
కొంచెం టేస్ట్ చేస్తాను.
సూపర్.
Different flavour.
ఇప్పుడు మేము అందరం అయితే పడుకుంటున్నాం. Good night.
Final గా మనం అయితే Chennai అయితే వచ్చేసాం.
ఫిఫ్టీ మినిట్స్ లేట్ అయితే మనం Chennai కి వచ్చాం.
కానీ వచ్చేసాం.
ఇక్కడ Chennai లో కూడా ఇడ్లీ వడ ఇడ్లీ వడ.
బాబోయ్, ఎంత ఎత్తుందో బాబోయ్, ఎక్కడా పోతున్నానమ్మా బాబోయ్. ఇప్పుడు ఇప్పటికే చాలా ఉడికి ఇంకా చెప్పాలి బాబోయ్. సూట్ కేసు నేను తగిలాల్సి అలా వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు అయితే మనం Chennai మెట్రో స్టేషన్కి అయితే వెళ్తున్నాం. ఇటు పక్క ఇలాగా. ఇప్పుడైతే మనం టికెట్ తీసుకోవడానికి అయితే వచ్చాం. ఇంకో టికెట్ కౌంటర్. ఇలా మనం తీసుకున్న టికెట్స్ అయితే వాట్సాప్ లోకి పంపించేస్తారంట. మెట్రో ఎప్పుడు వస్తే అప్పుడే డోర్స్ అయితే మా మెట్రో ఎప్పుడు వస్తుందా అని మేమైతే వెయిట్ చేస్తున్నాం.
ఇలా డోర్ అయితే క్లోజ్ అయిపోయి అదొక టూ మినిట్స్ త్రీ మినిట్స్ తర్వాత వెళ్ళిపోద్ది స్లోగా. ఫ్లైట్ చూసారా అంత దగ్గర నుంచి వెళ్తుందో. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఉంటాను మరి, జై హింద్.